Hi friends, welcome to my channel. ఇదేదో మీకు గ్యాప్ ఉంది కదండి, ఇదేనండి మన చంద్రయాన్ సాధించిన విజయం సాధించిన ఇస్రో వాళ్ళు పంపించిన రాకెట్ చంద్రయాన్ 3. ఈ చంద్రయాన్ 3ని నమూనాగా ఈ కొత్త వెంకోజీపాలెంలో వినాయక చవితి ఉత్సవ కమిటీ వారు ఏర్పాటు చేసిన భారీ చంద్రయాన్ 3 ర్యాకెట్ అండి ఇది. ఈ నమూనాతో ఇక్కడ వినాయక చవితి పందిరిని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉత్సవ కమిటీ వారు ప్రతి ఏటా వివిధ రూపాలతో పందిరిని అలంకరించడం చేస్తున్నారు. ఈ ఏడాది మనకి ఇస్రో రూపంలో మనకి ఈ పందిరిని తీసుకురావడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మన ఈ ర్యాకెట్ కూడా 2 అడుగులు పైకి కూడా ఎగడం కూడా జరుగుతుంది. చూస్తున్నారు కదండి, ఈ ఇస్రో ర్యాకెట్ని చూస్తే మనకి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ కొత్త వెంకోజీపాలెంలో ఈ మనం ఇస్రో ర్యాకెట్ని చూసాం కదండి, లోపల దేవుడిని కూడా చూద్దాం. చూస్తున్నారు కదండి, ఈ దేవుడి విగ్రహం కూడా చాలా ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంతో ఈ దేవుని కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఇలాగే ఈ ఊర్లో దుష్ట శక్తులను పారదోలే విఘ్నేశ్వరుడిగా ఈ గణపయ్యని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇక్కడ ఉండే 9 రోజులు కూడా వివిధ రకాల పూజలతో ఈ స్వామివారిని పూజిస్తూ ఉంటారు. ఉదయం సాయంకాలం భజనలతో పాటు ఇక్కడ జరుగుతుంటాయి. అలాగే ఈ విఘ్నేశ్వరుడు మనకి ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటూ మరిన్ని విషయాలని ఇక్కడ గ్రామ పెద్దలు అడిగి తెలుసుకుందాం.
మాది కొత్త వెంకోజీపాలెం గ్రామంలో గ్రామాధ్యక్షుడిగా వీరరమణ నా పేరు.
నువ్వు వెళ్ళరా.
మేము గత 50 సంవత్సరాల నుంచి కనీసం ఈ వినాయక నవరాత్రులు మహోత్సవం జరుపుకుంటున్నాం. మా గ్రామం సమిష్టిగా ఈ కార్యక్రమం చేస్తాం. అలాగే మా పెద్దలు, గ్రామ సభ్యులు, మహిళలు అంతా కలిసి ఒక మాట మీద ఉండి ఈ కార్యక్రమాన్ని నవరాత్రులు చేస్తూ అయితే 5 రోజులు లేదంటే 9 రోజులు స్వామి నుంచి నిమజ్జనం చేయడం జరుగుతుంది.
నా పేరు మద్దా నరసింహరావు, గ్రామంలో ప్రెసిడెంట్గా చేస్తున్నాం. గతం నేటికి మా కొత్త వెంకటేశ్వర గ్రామం స్థాపించి 60 సంవత్సరాల పైన అయింది. అప్పుడు కానించి గ్రామం అంతా ఒకే మాట మీద ఉండి ఈ వినాయక వేడుకని చక్కగా చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ యూత్ కుర్రోళ్ళు నేటికి 15 సంవత్సరాల నుంచి చాలా చక్కగా ప్రతి సంవత్సరం ఒక్కొక్క మోడల్లో ఒక్కొక్కటి దీనిగా తీసుకొచ్చి కుర్రోళ్ళందరూ చాలా గ్రామాన్ని చాలా అభివృద్ధి చేస్తూ చాలా ఆ వినాయకుడిని చాలా చక్కగా ఇచ్చేస్తారు. అలాగే
ఈరోజు ఈ వినాయక మహోత్సవాలు జరుగుతున్న మన గ్రామ సేవా సంఘం కొత్త వెంకటపురంలో ఈ కొత్త వెంకటపురం మాజీ ప్రెసిడెంట్ నేను ఆధారకృష్ణ. ఈ యొక్క ఉత్సవాల్ని చిన్న కుర్రాళ్ళకి 10 సంవత్సరాల నుంచి వాళ్ళకి అప్పచెప్పాం. ఈ 10 సంవత్సరాల నుంచి వాళ్ళకి సంవత్సరానికి ఒక వెరైటీగా ఒక్కొక్క మోడల్లో తీస్తున్నారు. ఆ మోడల్లోని అంతా
బ్యాక్ వెళ్ళరా, వెళ్ళిపోరా.
సక్రమంగా ఏ గొడవలు లేకుండా అంతా పెద్దలతో సహకరించి ఈ పెద్దలందరూ వాళ్ళకి సహకరిస్తూ అందరికీ మనం అంతా మొత్తం గ్రామ సేవా సంఘం అంతా కలిసికట్టుగా ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ అనుకునే గ్రామకోటి తర్వాత ఈ యొక్క వెంకటేశ్వర స్వామి ఈ యొక్క కార్యక్రమాన్ని మన గ్రామ సేవా సంఘం నుంచే మనం నిర్వహిస్తున్నాము. ఎంత మన ఆంధ్రలో.